బైబిల్ సంక్షిప్త చరిత్ర 14వ భాగము. బైబిల్ తెలుగు అనువాదము. తెలుగు అనువాదము మొదటి భాగము. దక్షిణ భారతదేశంలోని ద్రవిడ భాషల్లో తెలుగు భాష ఒకటి. అన్ని ప్రధాన ద్రవిడ భాషల్లాగానే తెలుగు భాషకు సొంత లిపి, సాహిత్యము ఉన్నాయి. తెలుగు బైబిల్ అనువాదము 18వ శతాబ్దంలో ప్రారంభమైంది. 1722వ సంవత్సరంలో ట్రాంక్విబార్ మిషన్కు చెందిన German Lutheran missionary Reverend Doctor Benjamin Schulz తెలుగులో కొత్త నిబంధన అనువాదాన్ని పూర్తి చేశాడు. ఈయన తమిళ, హిందీ భాషల్లో ప్రవీణుడు. 1732వ సంవత్సరం నాటికి షుల్ట్ పాత నిబంధన అనువాదాన్ని కూడా పూర్తి చేశాడు. అయితే షుల్ట్ అనువాదాలు ప్రచురణకు నోచుకోలేదు. 1742వ సంవత్సరంలో జర్మనీకి చెందిన ఫిలిప్ తెలుగులోకి, తమిళంలోకి తర్జుమా చేశాడు. అయితే ఇవి కూడా ముద్రణకు నోచుకోలేదు. ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగి కెప్టెన్ జేమ్స్ డాట్స్ అనే స్కాటిష్ అధికారి బైబిల్ని తెలుగు భాషలోకి అనువదించినట్లు సూచన ప్రాయంగా తెలుస్తోంది. అది 1795 అని. అయితే అలుపెరగని సిరంపూరు మిషనరీలు డాక్టర్ విలియం కేరీ నేతృత్వంలో 1805వ సంవత్సరంలో తెలుగు బైబిల్ అనువాదానికి శ్రీకారం చుట్టారు. కొత్త నిబంధన అనువాదం 1811వ సంవత్సరంలో ముగిసినది. 1812వ సంవత్సరంలో తెలుగు బైబిల్ అచ్చయ్యే సమయంలో బైబిల్ వ్రాత ప్రతులు ముద్రణాలయం అన్ని అగ్ని ప్రమాదానికి గురి అయ్యాయి. మరలా సరికొత్తగా బైబిల్ అనువాదం ప్రారంభమైంది. 1818 సంవత్సరంలో కొత్త నిబంధన ప్రచురణ జరిగింది. 3 సంవత్సరాల అనంతరము పంచకాండాల అంటే ఆదికాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ముద్రణ జరిగింది. లండన్ మిషనరీ సొసైటీకి చెందిన మిషనరీ అగస్టస్ డెస్ గ్రాంజెస్ బైబిల్ను గ్రీకు భాష నుండి తెలుగులోనికి అనువదించాడు. ఇతనికి టిప్పు సుల్తాన్ బార్బర్లో ఉద్యోగి అయిన ఆనందరాయుడు అనే మహారాష్ట్ర బ్రాహ్మణుడు సహాయకుడిగా పనిచేశాడు. వీరిరువురు కలిసి క్రొత్త నిబంధనలో 1వ కొరింథీ పత్రిక వరకు అనువాదము పూర్తి చేశారు. ఇది ఉండగా లండన్ మిషనరీ సొసైటీకి చెందిన ఎడ్వర్డ్ ప్రిచెట్ అనే మిషనరీ ఆనందరాయుడు, జాన్ గోర్డన్ అనే వారి సహాయంతో తెలుగు అనువాద కార్యక్రమాన్ని కొనసాగించాడు. అయితే ప్రిచెట్ 1824 సంవత్సరంలోను, గోర్డన్ 1828 సంవత్సరంలోనూ మరణించారు. వీరిరువురు పాత నిబంధనలో చాలా భాగాన్ని తెలుగులోకి అనువదించారు. 1831 సంవత్సరంలో మద్రాస్ కమిటీ వారు ఆదికాండము మరియు నిర్గమకాండములను 1 నుంచి 22 అధ్యాయాలు ముద్రించారు. మిగతా భాగము వచ్చే.